హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను వంకాయలండి, ఈ తెల్లటి వంకాయలు చిన్నవి తీసుకొని మనం, అది చిన్నవి చూసిన వంకాయలు ఎలా ఉన్నాయి, అవి చిన్నవి తీసుకొని మనం ఇలా కోసుకొని ఉప్పు పసుపు వేసుకొని ఉడకనివ్వాలండి. ఇవి ఉడుకుతుండగా మనకి నువ్వుపప్పు ఒక అర కేజీ వంకాయలు అండి అవి. ఆ అర కేజీ వంకాయలకి మనకి నువ్వు నువ్వుపప్పు ఆడుకోవాలి. ఇలా నువ్వుపప్పు వేయించేసుకొని నేను కాఫీ గ్లాస్తో గ్లా గ్లాసున్నర తీసుకున్నాను. వేయించేసుకొని చల్లారి పెట్టేసుకొని ఇలా మిక్సీ చేసుకోవడానికి మిక్సీలో వేసుకున్నానండి. అందులోనే టేస్ట్కి తగ్గ కొద్దిగా సాల్ట్ వేసుకోండి. వేసుకొని ఒకసారి మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకొని తీసుకున్నాక అందులోనే మనం పచ్చిమిరపకాయలు, మనకు కారం తగ్గ పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. తెల్లటికాయలు అయితే కారం కారం ఉన్న పచ్చిమిరపకాయలు అయితే నేనైతే పది మిరపకాయలు వేసుకున్నానండి కారం ఉన్నవి. అప్పుడు కారం మనకి టేస్ట్ బాగుంటుందండి. కారం ఉప్పు అన్నీ తగిలి చాలా టేస్ట్గా ఉంటుంది. చప్పటి కూరేనండి ఇది, పులుపు వేయక్కర్లేదు. ఇలా వేసుకొని ఒకసారి మిక్సీ చేసుకోండి. ముందు నువ్వుపప్పు ఆడాకే వేయాలండి పచ్చిమిరపకాయలు, లేకపోతే నువ్వుపప్పులాగే ఉండిపోతుంది. ఇలా వేసుకొని మెత్తగా ఆడుకోండి. ఆడుకున్నాక మనకు వంకాయలు ఉడికిపోతే ఇలా జల్లిలో వార్చేసుకోండి. వార్చేసుకొని ఒకసారి ఉంచుకొని చల్లారాక ఒక ప్లేట్లో చల్లారి పెట్టుకొని అందులో మనం ఈ పొడి ఆడాం కదండి, నువ్వు గుండె పొడి, అది అందులో పెట్టుకొని స్టఫింగ్ చేసుకొని పెనంలో నూనె వేసుకొని అందులో జీలకర్ర మినపప్పు వేసుకోండి. కరివేపాకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. నూనె నూనె జీలకర్ర మినపప్పు వేసుకోండి, కరివేపాకు వేసుకొని వేయించుకోండి. అందులోనే ఈ వంకాయలు స్టఫింగ్ పెట్టినవన్నీ అందులో వేసేసుకొని ఒక్క నిమిషం ఎర్రగా అంటే హైలో పెట్టి వేయించండి. ముందు హై కాలుతున్నప్పుడు ఈ కాయలు బాగా కాలుతాయి. అంటే మీకు ఏంటంటారు, ఇది స్టఫింగ్ కదా కాబట్టి మీకు విడిపోకూడదండి కాయ కూడాని, అందుకని నెమ్మదిగా తిప్పుకుంటూ ఉండాలి మీరు. ఇలా తిప్పుకుంటూ ఉంటే మనకి అటు ఇటు బాగా వేగుతాయి కాయలు. అప్పుడు వేగుతున్నప్పుడు ఆ టేస్ట్ అంటే కాలుతున్నప్పుడు అది చాలా బాగుంటాయండి కాయలు. నూనె అన్నంలో తింటే, నెయ్యి అన్నం కానీ నూనె అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. చూసారా, ఇలా తిప్పుకోండి. తిప్పుకోవడం రాకపోతే అట్ల పుల్లతో మనం నెమ్మదిగా ఒకటి ఒకటి తిరిగేసుకోండి. అంటే నేను అన్నీ వేసాను. కొంత వే మీరు కొన్ని కొన్ని రెండు వాయిల కింద వేసుకోవచ్చు, రెండు సార్లు వేసుకోవచ్చు. నేను ఒకసారి వేసాను అంతేనండి. ఎంత టేస్ట్ అయినా వంకాయ ఫ్రైలో ఇలాగ వేయించేసుకొని తినమేనండి. ఎంతో టేస్టీగా ఉండి వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. Thank you, bye.